వాక్యం కొరకు నిలబడాలి, పాటలు పాడే కొరకు నిలబడాలి, ప్రార్థన చేసే వరకు నిలబడాలి, పరిచర్య చేయటం నిలబడాలి, దేవునికి సాక్షిగా నువ్వు నిలబడాలి. హల్లెలూయా. శోధన రాకముందు నువ్వు ఎలా జీవించావో, శోధన వచ్చినాక అంతకన్నా పరిశుద్ధంగా జీవించాలి, అంతకన్నా నమ్మకస్తుడిగా జీవించాలి, అంతకన్నా దేవునికి దగ్గర అయ్యేటట్లుగా నీవు జీవించవలసిన బాధ్యత నీది. నా శరీరం ఇలాగ చీకిపోయినా నేను సజీవుడినై నా విమోచకుడు సజీవుడు. నేను ఆయన భూమి మీద నేను చూస్తాను తప్ప ఆయన నాకు అపకారం చేశాడని, ఆయన నాకు కీడు చేశాడని, ఆయన నాకు అన్యాయం చేశాడని నా జీవన విధానములో, మాటల్లో కానీ, చూపుల్లో కానీ, క్రియల్లో కానీ, నడవడికలో కానీ, వ్యాధిలో కానీ, రోగములో కానీ, బాధలో కానీ, భార్య ఇడిచిపెట్టి పిల్లలు చనిపోయి, మిత్రులందరూ శత్రువులుగా అయిపోయి, లోకములో ఉన్న సమస్త ధనము కోల్పోయినా కానీ దేవుడు నాకు అన్యాయం చేశాడని మాటల్లో కూడా పాపం చేయనటువంటి శోధన నీకు వస్తుంది. దాని కొరకు సంఘం నిలబడాలి. హల్లెలూయా. అదే నీ ఆత్మీయ జీవితం అంటే, అది మన ఆత్మీయ జీవితం. అలాగ మనం నడుచుకోవాలి, అలాగ మనం జీవించాలి, అలాగ మనం ప్రవర్తించాలి.